Hi, welcome to Kiran TV. సమకాలీన రాజకీయ అంశాల గురించి చర్చించడానికి మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, గత వారం రోజులుగా ఈ లడ్డు వ్యవహారం ఎప్పుడైతే చర్చకు వచ్చిందో pawan kalyan గారు కాస్త దూకుడుగా కాస్త ప్రాయశ్చిత దీక్షను చేపట్టారు. అలాగే ఆయన సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు వేయాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. ఇది దేశవ్యాప్త చర్చకు దారితీసింది. కేవలం ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో ఉన్న తెలుగువారే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా pawan kalyan గురించి చర్చించుకుంటున్నారు. ఆ రోజు pawan kalyan గురించి నరేంద్ర మోదీ ఏ ఆంధీ హై అన్న మాటను ఇవాళ అందరు గుర్తు చేసుకుంటున్నారు. ఇలాంటి స్టేట్మెంట్ ఒక రాజకీయ నాయకుడు ఇవ్వగలడా అంటే ఓట్లు పోతాయనో ఇంకో దానికో ఇంత బహిరంగమైన స్టేట్మెంట్ ఇవ్వలేడు, కానీ ఇస్తున్నాడని. అదే సమయంలో నెగిటివిటీ కూడా అదే స్థాయిలో ఆయన మీద స్ప్రెడ్ అవుతుంది సార్. pawan kalyan గారు చేగువేరా దగ్గర నుంచి ఇవాళ హిందుత్వానికి ఎలా వచ్చాడు? సో ఆ రోజు ఆయన లెఫ్ట్ భావజాలం అన్నాడు, ఇవాళ రైట్ భావజాలంకి ఎలా వచ్చాడు? ఏంటి ట్రాన్స్ఫార్మేషను? ఆ రోజు అలా, ఈ రోజు ఇలా అనే విమర్శలు కూడా వినపడుతున్నాయి. వామపక్షాలు తప్పుడు పొత్తు, ఇవాళ బీజేపీతో పొత్తు, ఇట్లా విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఒక జర్నలిస్ట్గా మీరు ఆయన వ్యవహార శైలిని కావచ్చు, ఈ ట్రాన్స్ఫార్మేషన్ కావచ్చు, ఎట్లా చూస్తారు?
అదైనా ధర్మమే, ఇదైనా ధర్మమే. ధర్మం నుంచి ఎప్పుడు వైదొలగలేదు కదా pawan kalyan.
అవును,
ఇప్పుడు ఏంటి, గతంలో చేగువేరా అన్నాడు, చేగువేరా ఆదర్శాలు ఆయనకు నచ్చాయి. ఇప్పుడు శేషేంద్ర శర్మ కవితలు చదువుతాడు, అందులో ఉన్నటువంటి భావం ఆయనకి నచ్చుద్ది. ఇవాళ అతను చదివిన పుస్తకాలు కావచ్చు, అతను తీసుకున్నటువంటి ఆదర్శాలు కావచ్చు, ధర్మం కావచ్చు, ప్రజలపైన ముద్ర వేసేటందుకు, నాయకుడిగా ఎదిగేందుకు అతనికి దోహదపడ్డాయి. ఇప్పుడు చేగువేరా ఆదర్శాలంటే కమ్యూనిస్టులే ఫాలో అవుతారా?
అంతే కదా. చేగువేరా ఆదర్శం అంటే పోరాట పంథ అది, ఒక పేద బడుగు వర్గాల కోసం పోరాట పంథ అది.
కమ్యూనిస్టులు ఫాలో అవుతున్నారా? ఏది ఇవాళ పేదల తరఫున పనిచేయాలా, పేదల ప్రతినిధిగా ఉండాలా, ఆకలి తెలిసిన మనిషిగా, ఏది తను పేదరికంలో, తను మధ్యతరగతి కుటుంబంలో అతనికి అన్నీ తెలుసు.
అవును
అనుభవించితేనే కదా నీకు కష్టం విలువ తెలిసేది.
అవును అవును.
చేగువేరా పుస్తకాలు చదివాడు, చేగువేరా భావజాలంతో ఆయన ఆకర్షితుడయ్యాడు. అయినంత మాత్రాన pawan kalyan ఇప్పుడు లెఫ్ట్ నుంచి రైట్గా మారాడంటే, సనాతన ధర్మం వైపు వెళ్ళాడంటే, నేను ఒకటే అంటున్నా, అది ధర్మమే, ఇది ధర్మమే అంటున్నా. అది మానవ ధర్మమే, ఇది మానవ ధర్మమే.
మానవ ధర్మం
చేగువేరా ధర్మము మానవ ధర్మమే, సనాతన ధర్మము మానవ ధర్మమే. సనాతన ధర్మంలో ఇతర ధర్మాన్ని వ్యతిరేకించమని ఉందా? ఇతర మతాన్ని ద్వేషించమనే లేదు కదా.
లేదు.
పరమత సహనం, అన్ని మతాల సారం అదే. ఏది? కలిసి బతకటం, సహజీవనం, కలిసి నడవటం, ప్రయాణం అన్నమాట. జీవితమే ఒక ప్రయాణం. ఇవాళ మీరు చూడాల్సింది pawan kalyan ప్రయాణం చూడండి, అతని జర్నీ చూడండి. అంతేగాని అతను అంతకుముందు కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నాడు, ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. తను బీజేపీతో పొత్తు పెట్టుకోవటమే కాదు, అసలు తెలుగుదేశం సుతరాము వద్దన్న తెలుగుదేశాన్ని కూడా తీసుకొచ్చి బీజేపీకి దగ్గర చేశాడు. ఏంటి నీ కడుపు బుర్రం? మీ కడుపులో మంట ఏంటో నాకు అర్థం కావట్లా. అతను ఏది చేసినా చేశాడు, చేసింది ప్రజల్లోకి తీసుకెళ్ళాడు, ప్రజల మెప్పు పొందాడా లేదా అది ఇప్పుడు ముఖ్యం.
ఆమోదం లభించిందిగా ప్రజల నుంచి.
ప్రజామోదం ఉందా లేదా? ఈ విమర్శకులైనా ఈ విశ్లేషకులైనా వీళ్ళు గమనించాల్సింది, వీళ్ళు పరిశీలించాల్సింది, వీళ్ళు తెలియజెప్పాల్సింది ఏంటి? pawan kalyan ఈ ప్రయాణానికి ప్రజామోదం ఉందా లేదా? ఇప్పుడు గతంలో అనేక సందర్భాల్లో వీళ్ళు ఆయన విమర్శించారు. 2 చోట్ల పోటీ చేశాడు, 2 చోట్ల ఓడిపోయాడు, 136 సీట్లలో పోటీ చేశాడు, 125 సీట్లలో డిపాజిట్ రాలేదు, రకరకాల విమర్శలు.
అవును.
ఒకటే గెలిచాడు, ఆ గెలిచినాడు కూడా ఉండలేదు. సరే, whatever the beginning maybe, ఇప్పుడు ఎక్కడున్నాడు?
100% స్ట్రైక్ రేట్.
ఇప్పుడు 22 స్థానాల్లో పోటీ చేసి 22 గెలిచిన పార్టీ దేశంలో ఎక్కడన్నా ఉందా అని అడుగుతున్నారు.
అవును.
మీరు ఎక్కడ ప్రారంభించారు కాదు చూడాల్సింది, ఎక్కడికి చేరుకున్నాడనేది చూడాలి. గమ్యాన్ని చేరుతున్నాడా లేదా? పవన్ ప్రయాణంలో ఇవన్నీ మజిలీలు,
అవును, కరెక్ట్. అవును.
ఇవన్నీ
సో ఒకసారి వామపక్షాలతో పొత్తు పెట్టుకుంటే రెండోసారి బీజేపీతో పొత్తు పెట్టుకోకూడదని రూల్ ఏం లేదు కదా.
ఇప్పుడు బీజేపీ పెట్టుకోలేదా?
అనేక పార్టీలు పెట్టుకు అంతే కదా, బీజేపీ పెట్టుకుందిగా.
వామపక్షాలు పెట్టుకోలేదా? వామపక్షాల పరిస్థితి ఏంటి? సిపిఐ, సిపిఎం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు, మళ్ళీ కాంగ్రెస్తో ఎందుకు పెట్టుకున్నారు? అంటే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేరా? మీరు ప్రశ్నలకు అతీతులా? మీరు ఇతరులను ప్రశ్నించడమే మీ పనే? ఇతరుల ప్రశ్నలకు మీరు జవాబులు ఇవ్వరా? రాజశేఖర్ రెడ్డితో ఆ రోజు వీళ్ళు పొత్తులో లేరా? కేసీఆర్తో వీళ్ళు పొత్తులో లేరా? కేసీఆర్ ఇవాళ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎంతమందితో పొత్తు పెట్టుకుంది, ఎంతమందితో ఇది అయింది? రాజకీయం, దీన్ని మీరు రాజకీయంగా చూడాలి.
అంతే.
Pawan kalyan కూడా మీరు రాజకీయంగా చూడండి. అప్పుడు చేగువేరా భావజాలం, చేగువేరా ఆదర్శం ఇప్పుడు ఏమైనా కాదన్నాడా?
కాదన్నాడు అది కదా. ఇప్పుడు కూడా పేదల పక్షమే అంటున్నాడు కదా.
ఇప్పుడు ఈరోజు pawan kalyan దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, చేగువేరా అంటే మాట్లాడ్డా? చేగువేరా ఆదర్శాల గురించి చెప్పడా? తను ఎలా మోటివేట్ అయ్యాడో మాట్లాడ్డా?
అంటే మీరు భూమన కరుణాకర్ రెడ్డి నాస్తికుడు, రాడికల్లు, కమ్యూనిస్టు, అదొక బండరాయి నల్లరాయి అన్నాడేమో ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేస్తాడు, అతనేమో కర్పూర హారతి తిప్పి దేవాది దేవా నేను నాశనమైపోతా అంటాడు. అది పరిణామవాదం కాదా? అంటే ఇప్పుడు మీకు ఇది తప్పు అన్నమాట. అంటే ఒకటి, నేను మన వాళ్ళని చూసి సానుభూతి చెప్పడం తప్ప మనం ఏం చేయలేం.
అవును.
ఏది వాళ్ళ పట్ల మన యొక్క ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేద్దాం, ఈ విమర్శకుల పట్ల, ఈ విశ్లేషకుల పట్ల. అంతకుమించి మనం చేయగలిగింది లేదు.
అవును.
ఏంటి నువ్వు చూడాల్సింది ఇవాళ pawan kalyan విజయాలను చూడండి, ప్రస్తుతం చేరుకున్నటువంటి మజిలీని చూడండి, రేపు చేరుకోబోయే మజిలీ ఏంటో ఆలోచించండి, దానిపై విశ్లేషించండి. ఎందుకంటే భవిష్యత్తు ముఖ్యం. గతం గడిచిపోయింది, వర్తమానంలో జీవిద్దాం, వర్తమానాన్ని విశ్లేషిద్దాం, వర్తమానాన్ని అనుభవిద్దాం, ఆస్వాదిద్దాం.
అవును.
భవిష్యత్తు ఏంటో విశ్లేషించండి. ఈ మజిలీతో pawan kalyan ఆగుతున్నాడా?
అవును,
What next?
అంతే, కరెక్ట్.
అతని గమ్యం ఎటుపోతుంది?
ఎస్,
22 సీట్లతో పోటీ చేసి 22 100% స్ట్రైక్ రేట్తో గెలిచిన pawan kalyan రాబోయే 5 ఏళ్లలో, రాబోయే 10 ఏళ్లలో ఆయన ప్రయాణం ఎలా ఉంటుంది, జనసేన ఏ గమ్యం చేరుతుందనే విశ్లేషకులు కావాలి.
అంతే. అది చేసుకుంటే తర్వాత ఏం జరుగుద్దో చెప్పచ్చు, కానీ ఎప్పుడు పాతవి నెంబర్ వేసుకుంటే ఉపయోగం లేదు.
ఆ పాతవి నెమరు వేసుకోండి, తప్పు లేదు. ఏది దాన్ని ఎవరు విమర్శించరు. చేగువేరా నుంచి ఇప్పటికీ ఆయన బయటికి రాలేదు. చేగువేరా ఆదర్శాల నుంచి అతనేమి వైదొలగలేదు.
ఇప్పటికీ గద్దర్ అంటే అదే ప్రేమ ఉన్నది ఆయనకి గద్దర్ పట్ల.
ఒకటి, అప్పుడు మాత్రం చేగువేరా ఆదర్శాలను ఆయన మాట్లాడినప్పుడు, వ్యక్తీకరించినప్పుడు దేవుడంటే భక్తి లేదన్నాడా?
అనలేదు కదా ఏ రోజు అన్న.
దేవుణ్ణి వ్యతిరేకించాడా? నాస్తికుడిని చెప్పుకున్నాడా?
ఆ రోజు నుంచి ఆయన చాతుర్మాస దీక్షలు ఇప్పటి నుంచి కదా, ఇప్పటి నుంచి చేస్తున్నాడు కదా.
అసలు ఆ కుటుంబమే ఆంజనేయ స్వామి భక్తుల కుటుంబం కదా.
అవును, ఆయన కళ్యాణ్ బాబు అని ఆయనకి ఆంజనేయ స్వామి కోసమే పవన్ అనే పేరుని యాడ్ చేశారు కదా.
పుట్టుక అసలు అంజనాపుత్రుడు, వాళ్ళ అమ్మ పేరే అంజన.
ఆంజనేయ భక్తుడు.
ఏది ఇప్పుడు పవన్ అనే పేరు పెట్టిందే ఆంజనేయ స్వామి దీనిపైన కదా. అతను పుట్టింది, పెరిగింది, ఎదిగింది అంతా సనాతన ధర్మం మీదే.
అవును.
ప్రయాణం కూడా సనాతన ధర్మం వైపు నడుస్తూ వస్తున్న దీంట్లో ఇవాళ డిప్యూటీ సీఎంగా అతను సాధించిన విజయాలేంటి? డిప్యూటీ సీఎంగా, జనసేన అధ్యక్షుడిగా అతను కూటమి ప్రభుత్వానికి ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నాడు? దానిలో అతని పాత్ర ఏంటి? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మధ్య నడుస్తున్న ప్రయాణం ఏంటి? బంధం ఏంటి?
అవును.
అది ఎలా కొనసాగుతోంది, ఎలా జరుగుతోంది? దానిపైన జరగాలి కానీ చర్చ.
అవును.
ఈ అర్థం లేని శుష్క ప్రసంగాలు, శుష్క విమర్శలు.
అంటే సందర్భం వచ్చింది కాబట్టి రాళ్ళు వేస్తున్నారు. ఇలా ఇవన్నీ కంపేర్ చేస్తున్నారు.
అంటే రాళ్ళు ఏ చెట్టు మీద వేస్తారు?
పళ్ళున్న చెట్టు మీద.
ఇవాళ పండ్లు బాగున్నాయి, జనసేన పండ్లు ఇవాళ విరగగాచాయి. 22 కొమ్మలకి 22 గుత్తులు గుత్తులు పండ్లు వచ్చాయి కాబట్టి 22 రాళ్ళు వేస్తారా? వెయ్యండి. రాళ్ళు వేసినంత మాత్రాన వెనుకం చేసేవాడేమి కాదు కదా.
కాదు.
శుభ్రంగా మీ రాళ్ళు పోగేసుకుంటాడు, కట్టుకుంటా వెళ్తాడు.
Yes sir, thank you sir, thank you so much.
నమస్తే.
నమస్తే.